ఇప్పుడు ఏదైతే ఉందో తాడికొండ బహిరంగ సభలో చంద్ర మాజీ సీఎం ChandrababuNaidu ఈ దున్నపోతుని రాళ్లతో కొట్టండి, తరిమి కొట్టండి, ఫ్యాన్ రెక్కలు ఎర్ర కొట్టండి అన్న కొద్ది గంటల వ్యవధిలోనే అటు చూసినట్టయితే విజయవాడ సింగ్ నగర్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి జరిగింది. గుర్తు తెలియని అగంతలు చేశారు. అసలు దీని వెనక ఏదైనా కుట్ర కోణం ఉందంటారా?
ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఫస్ట్ ఆహ్, జగన్ గారు గెలుస్తారని వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళు ఓడిపోతారని కూడా వాళ్ళకి అర్థమైంది. దాన్ని తట్టుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎదిరించే అంటే హెల్తీగా వాళ్ళు పోటీ చేసి ఎదిరి ఎదిరించే సత్తా వాళ్ళ దగ్గర లేక ఇలాంటి ఒక వక్రమైన చర్యలు చేస్తూ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది జనాలకి మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ చేసుకుంటున్నారు.
కానీ మేడం గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సింపతి కోసం ఇదంతా చేయించుకున్నారని చెప్పేసి అంటున్నారు కదా.
అది ఇంకా వాళ్ళు వాళ్ళు ప్రతి ఒక్కటి వాళ్ళు చెయ్యడము, చేసిన ప్రతిదీ జగన్ గారి మీద మళ్ళీ రివర్స్ వే. ఇప్పుడు ఒక మనిషి తనని తనే కొట్టించుకోవడానికి ఒక రాయి వేసి అది కూడా ఎంతగా మీరు చూసుంటారు ఆల్రెడీ ఎంత ఫ్రాక్చర్ అయింది అనేది. సో నాకు తెలిసి స్టిచెస్ కూడా పడ్డాయి అని చెప్పారు. సో అంతలా ఒక వ్యక్తి తనని తానైతే కొట్టించుకోవడానికి ప్రయత్నించారు కదా. సో ఇదంతా కూడా ఏంటంటే వాళ్ళు చేసి మళ్ళీ వాళ్ళ మీద ఎక్కడ ఈ నింద ఆరోపణ మొయ్యాల్సి వస్తుందా అని చెప్పేసి మళ్ళీ తిరిగి దాన్ని జగన్ మీదకి ఆ, తిప్పి కొ- వాళ్ళు అలా ఆ, చేయడం అనేది నిజంగా బాధాకరమైన విషయం. అది ఇది వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మళ్ళీ ఇంకొకసారి వాళ్ళు వాళ్ళే ప్రూవ్ చేసుకుంటున్నారు అంతే.
కానీ మేడం గారు, ఒక విషయం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం బస్సు యాత్రలో కొన్ని వేల లక్షల మంది అభిమానులు అయితే ఉన్నారు. దాడి జరిగిన పది నిమిషాల్లోనే ధర్నా ఎట్లా చేశారు? ఇదంతా కావాలని ముందుగానే ప్రీ ప్లాన్ అని చెప్పేసి Tdp సీనియర్ నేత వర్లరామయ్య అంటున్నాడు.
అదంతా ఇప్పుడు ఆయన అక్కడ చెప్పిన కొద్ది గంటల్లోనే ఒక యాక్షన్ జరిగింది అంటే వీళ్ళంతా ముందు ప్రీ ప్లాన్డ్ గా ఉండబట్టే కదా. ఎంతో మంది అభిమానుల మధ్య వాళ్ళు పంపించిన మనుషులు, అది ప్రత్యేకించి మన అభిమానులైతే కంపల్సరీ అందరూ ఎంతో మంది వస్తున్నారు, మీరు కూడా చూస్తున్నారు. సో జగనన్నకి ఎక్కడ వెళ్ళినా కానీ నీరు ఎంత వా- వాళ్ళు మనసు మ- మనసుతోటి స్వాగతం పలుకుతున్నారు. వెళ్ళిన ప్రతి దగ్గర అలాంటి ఒక స్పందన వస్తుందని ఆ జగనన్న కూడా ఊహించి ఉండరు. అంతగా ఆ ఆయనకి ఫ్యాన్స్ అయిపోయారు. Because ఆయన చేసినటువంటి పథకాలు కావచ్చు, ఇప్పటి వరకు జనాలకైనా ఆ, ఆయన ఉన్నటువంటి విధానం కావచ్చు, మనకి ఒక రాజశేఖర్ రెడ్డి గారిని మళ్ళీ మనం జగనన్నలో చూస్తున్నాం. అంతగా ప్రజలకి దగ్గరైన ఒక వ్యక్తిని ఏ విధంగా చెయ్యాలా అనేది వీళ్ళు ఎన్నో సాయశక్తులు, ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ముప్పై మంది వచ్చినా కానీ జగనన్నను వాళ్ళు ఏం చెయ్యలేరు. అది వాళ్ళకి అర్థమైంది. దాన్ని ఏ విధంగా ఆ, ఈ విధంగా ఇలాంటి ఒక చిల్లర పనులు చేసుకుంటూ వాళ్ళని వాళ్ళే దిగజార్చుకుంటున్నారు అంతే.